లక్ష్మి ఇంట్లో వాళ్ళందరినీ కూడా హోలీ ఈవెంట్కి తీసుకుని రావడంతో మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత సరియు మనీషాతో, మనీషా, లక్ష్మి ఒక్కతి రావడమే కాకుండా కుటుంబం మొత్తాన్ని కూడా తీసుకొచ్చింది. వీళ్ళందరి కళ్ళు కప్పి నువ్వు మిత్రని ఎలా పెళ్లి చేసుకుంటావని చెప్పి అంటూ ఉంటే, చేసుకుంటాను సరియు, ఈ మనీషాని అంత తక్కువ అంచనా వేయకు. నేనేదైనా అనుకున్నానంటే అది సాధించేంత వరకు నిద్రపోను. ఈరోజు ఎలాగైనా సరే నా మిత్ర నేను సాధించుకొని తీరుతాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో సరియు ఏం చేయబోతున్నా మనీషా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా సరియుకి ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. కొంతమంది రౌడీలను మొహానికి రంగు పూసుకొని ఇక్కడున్న జనాల్లో కలిసిపోమ్మని చెప్తుంది. తర్వాత బాంబ్ బ్లాస్ట్ లాంటిది జరిపించి మిత్రను కిడ్నాప్ చేయమని ఆ రౌడీలకు చెప్పమంటూ మనీషా తన ప్లాన్ గురించి సరియుకు చెప్తూ ఉంటే, సూపర్ ప్లాన్ మనీషా, ఇంత తక్కువ టైంలో నువ్వు ఇలా ప్లాన్ చేస్తావని అస్సలు ఊహించలేదు. తప్పకుండా రౌడీలను మాట్లాడతాను అని చెప్పి సరియు మనీషాతో అంటూ ఉంటుంది. మరో పక్క హోలీ ఈవెంట్కి వచ్చిన తర్వాత కూడా జాను అలాగే డల్గా ఉంటుంది. ఇక జానుని వివేక్ని దగ్గర చేయడం కోసం అని చెప్పి లక్ష్మి, ఏంటి ఈవెంట్కి వచ్చింది ఇలా ఎవరికి వాళ్ళు డల్గా కూర్చోవడానికా, సంతోషంగా స్పెండ్ చేయడానికి, ఒకరికొకరు రంగులు పూసుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. జాను వివేక్ ఇద్దరు ఒకరినొకరు బాధగా చూసుకుంటూ ఉంటారు. ఏంటి వివేక్, నీకు మళ్ళీ చెప్పాలా, నా చెల్లెలికి రంగు పుయ్యి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అలాగే వదిన అంటూ వివేక్ జాను చెంపలకు రంగు పూస్తాడు. నా మరిది రంగు పూసిన తర్వాత నువ్వు ఇంకేం చేస్తున్నావు జాను, నువ్వు కూడా వివేక్కి రంగు పొయ్యి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. జాను ఇక అలా బాధగా కూర్చుని ఉండడంతో లక్ష్మి జాను రెండు చేతుల్లో రంగు వేసి ఇప్పుడు పొయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా జానుతో బలవంతంగా వివేక్కి రంగు పోయిస్తుంది. తర్వాత తను కూడా జానుకి రంగులు పూస్తుంది. ఇక అలా జాను మూడ్ చేంజ్ చేయడంతో జాను కూడా అందరితో కలిసి సంతోషంగా హోలీ ఆడుతూ ఉంటుంది. నా చెల్లెలు ఎప్పుడూ కూడా ఇలా సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి జానుతో అంటూ ఉంటుంది. తర్వాత జయదేవ్, దేవి అని వీళ్ళందరూ కూడా అలా రంగులు పూసుకుంటూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లక్ష్మి ఒంటరిగా నిలబడి ఉంటుంది. అప్పుడు మనీషా లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి, కుటుంబం మొత్తాన్ని తీసుకొచ్చావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిత్రని పెళ్లి చేసుకోలేనని సంబరపడుతున్నావా? కానీ నీ ఊహకందని ట్విస్ట్ ఒకటి చెప్పనా? ఈరోజు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మిత్ర నేను సొంతం చేసుకుని తీరుతాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది.
ఎప్పుడు ఏ వైపు నుండి ఏ ప్రమాదం వస్తుందో, ఆ ప్రమాదం మా పెళ్ళికి ఏ విధంగా దారి తీస్తుందో నువ్వు అస్సలు ఊహించలేవు అని చెప్పి మనీష అంటూ ఉంటే లక్ష్మి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తర్వాత మనీష, నీకొక బంపర్ ఆఫర్ ఇవ్వనా? ఈ బొకేలో ఏముందో తెలుసా అని చెప్పి ఆ బొకేలో నుండి తాళి బయటకు తీస్తుంది. ఈరోజు ఈ హోలీ ఈవెంట్లోనే మిత్ర చేత నేను ఈ తాళి కట్టించుకోబోతున్నాను. నీకు ముందుగానే ఈ విషయం ఎందుకు చెప్తున్నానో తెలుసా? చెప్పినా కూడా నువ్వు ఏమీ చేయలేవు. ఈ పెళ్ళిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేవు. ఖచ్చితంగా మిత్రని పెళ్లి చేసుకొని తీరుతానని నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి మనీషాతో, చూడు మనీషా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నేనుండగా మిత్రగారి చేత తాళి కట్టించుకోలేవు అని చెప్పి తను కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. వావ్ సూపర్ లక్ష్మి, నీ చెల్లెలి జీవితం కోసం మిత్రని వదులుకుంటావేమో అనుకున్నాను, కానీ నాకే సవాల్ విసురుతున్నావు, గ్రేట్ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, నీలాంటి ఆడదాని జీవితంలోకి మిత్రగారిని పంపించి ఆయనను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందుల పాలు అవ్వనివ్వను. నా చెల్లెలి జీవితం అంటావా, నా చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. అలాగే మిత్ర గారికి నీకు జరగబోయే పెళ్లిని ఎలా అడ్డుకోవాలో కూడా తెలుసు అని చెప్పి లక్ష్మి మనీషకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత దీక్షితులు గారు లక్ష్మికి ఫోన్ చేస్తారు. అమ్మ లక్ష్మి, మిత్ర జాతకంలో మళ్ళీ గండం కనిపిస్తుంది, మిత్రకు ప్రమాదం జరగబోతుంది, ఎలాగైనా సరే నువ్వు పక్కనే ఉండి మిత్రని కాపాడుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రని ఇల్లు దాటనివ్వకు అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, మేము ఆల్రెడీ బయట ఉన్నాం దీక్షితులు గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్ర చెయ్యి వదలకు, ప్రమాదం సంభవించబోతుంది అని చెప్పి అలా దీక్షితులు గారు లక్ష్మిని హెచ్చరించడంతో హోలీ ఆడుతున్న మిత్ర ఎక్కడున్నాడా అని చెప్పి లక్ష్మి కంగారుగా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఆ బాంబు శబ్దం వినగానే అందరూ కూడా అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. ఇక మిత్ర గారు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటే మిత్రని అప్పుడే కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకుపోతూ ఉంటారు. లక్ష్మి ఆ రౌడీల వెంట పడుతూ మిత్రని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు లక్ష్మి మీద దాడి చేయబోతూ ఉంటే మిత్ర లక్ష్మి ఇద్దరూ కలిసి ఆ రౌడీలను చిత్త కొడుతూ ఉంటారు. ఇక ఇంతలో ఒక రౌడీ అక్కడికి వచ్చి లక్ష్మి గొంతు మీద కత్తి పెట్టి మర్యాదగా మాతోరా, లేదంటే నీ పిల్లాన్ని చంపేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి కోసం అని చెప్పి వద్దు, నా భార్యని ఏం చేయొద్దు, నేను మీతో వస్తాను అని చెప్పి అలా మిత్ర రౌడీలతో వెళ్తూ ఉంటే వద్దు మిత్రగారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే పోలీసులతో అరవింద అక్కడికి వస్తుంది. ఇక పోలీసులను చూడగానే రౌడీలు మిత్రని లక్ష్మిని వదిలేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. తర్వాత లక్ష్మి పరిగెత్తుకుంటూ అరవింద దగ్గరకు వచ్చి చాలా thanks అత్తయ్య గారు, సమయానికి మీరు కనుక రాకపోయి ఉండుంటే వాళ్ళు మిత్రగారిని ఏం చేసేవారు అని చెప్పి లక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి భయపడకు, నేను వచ్చేసాను కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మామ్ అంటూ ఇక మిత్ర కూడా అరవిందని హక్ చేసుకుంటాడు. జయదేవ్, జాను, వివేక్ వీళ్ళందరూ కూడా ఎంతో అభిమానంగా అరవింద దగ్గరికి వస్తారు. ఇన్ని రోజులు ఏమైపోయావు అరవింద అని చెప్పి అలా జయదేవ్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళానండి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇంతలో మనీషా సరే ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. మనీషాకి టెన్షన్ మొదలవుతుంది. ఈవిడేంటి సాయంత్రం వస్తానని చెప్పి ఇప్పుడే వచ్చేసింది అని మనీషా అనుకుంటూ ఉండగా, ఏంటి మనీషా నేను కనపడగానే నీ మొహంలో సంతోషం కంటే కంగారు ఎక్కువగా ఉంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అదేం లేదండి అని చెప్పి మనీషా కవర్ చేయడానికి ట్రై చేస్తూ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మీరు వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటే అందరి లెక్కలు తేల్చడానికి వచ్చాను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇంతకీ పోలీసులతో ఎందుకు వచ్చారు అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అన్ని విషయాలు వివరంగా చెప్తాను లక్ష్మి, పోలీసులతో మనకిప్పుడు పనుంది అని చెప్పి అరవింద ఇన్స్పెక్టర్ గారు మీరు వచ్చిన పని పూర్తి చేయండి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ మనీషాని అరెస్ట్ చేస్తూ ఉంటారు. దాంతో మనీషా, ఏంటి ఇన్స్పెక్టర్ అసలు ఇప్పుడు నేనేం చేశానని నన్ను అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే, మీరు అరవింద గారి మీద మర్డర్ అటెంప్ట్ చేయబోయారు, అందుకు అరవింద గారు మాకు తగిన సాక్ష్యాలన్నీ కూడా సమర్పించారని చెప్పి ఇక అలా సీసీటీవీ ఫుటేజ్ ఉన్న వీడియోని మనీషాకి పోలీసులు చూపిస్తూ ఉంటారు. ఆ రౌడీలతో కలిసి మీరే అరవింద గారిని కిడ్నాప్ చేయించారు, చాలా రోజులు తనని బంధించి హింసించారు, ఇదిగోండి ప్రూఫ్ అంటూ ఇక అలా సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు మనీషాకు చూపించడంతో మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ తర్వాత అరవింద, ఈ ఒక్క నేరమే కాదు ఇన్స్పెక్టర్, మనీషా ఖాతాలో ఇంకా చాలా నేరాలు ఉన్నాయి. తను ప్రెగ్నెంట్ అని నాటకం ఆడి మా అబ్బాయి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిందని చెప్పి అలా డాక్టర్ని పిలుచుకొస్తుంది. ఇక డాక్టర్ కూడా అక్కడికి వచ్చిన తర్వాత మనీషాకు అసలు ప్రెగ్నెన్సీ లేదని, తనకు అసలు గర్భసంచి లేదు అంటూ ఇక డాక్టర్ రిపోర్ట్ని బయట పెట్టడంతో ఆ రిపోర్ట్ చూసిన మిత్ర ఒక్కసారిగా మనీషా చెంప పగలగొడతాడు. నన్ను ఇంత మోసం చేస్తావా మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అది కాదు మిత్ర, ఎలాగైనా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశాను, నీకోసమే, నువ్వంటే నాకు ప్రాణం మిత్ర, నువ్వు దూరం అయితే తట్టుకోలేను అని చెప్పి, ప్లీజ్ మిత్ర, ఎలాగో నీకు నిజం తెలిసిపోయింది కదా, కనీసం నీ రెండో భార్యగా అయినా నన్ను అంగీకరించు, ఈ తాళి నా మెడలో కట్టు అని చెప్పి మనీషా అంటూ ఉంటే, స్టాప్ it Manisha, అసలు నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు మారిపోయినట్టుగా మంచిదానిలాగా నా దగ్గర నటించావు, కానీ నాకు తెలియకుండా నా వెనకాల ఇంత పెద్ద కుట్ర చేస్తావా అని చెప్పి మిత్ర మనీషాని అసహించుకుంటూ ఉంటాడు. మనీష కుట్రలు చేయడం ఈ రోజుది కాదు మిత్ర, తను ఎన్నో ఏళ్ళుగా చేస్తూనే ఉంది, నువ్వే తెలుసుకోలేకపోయావంటూ అరవింద లక్ష్మి దూరం అవ్వడానికి కారణం మనీష అన్న విషయాన్ని కూడా బయట పెట్టడంతో మిత్ర మనీష రెండు చెంపలు వాయిస్తూ, సారీ లక్ష్మి, ఈ మనీషాని నమ్మి నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎన్నో ఏళ్ళు అసహించుకుంటూ దూరం పెట్టాను అని చెప్పి ఇక అలా మిత్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత పోలీసులు మనీషాని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక సరియు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సరియు, ఇందులో నీ పాత్ర కూడా ఉందా? మిత్ర కిడ్నాప్ అవ్వడానికి నీ హస్తం కూడా ఉందా అంటే, నాకు ఏం సంబంధం లేదు, అంతా మనీషాని చేసింది అని చెప్పి సరియు అడ్డంగా మనీషాని ఇరికించేస్తుంది. ఇక మొత్తానికి అలా అరవింద రాకతో మనీషాని అయితే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.